ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు పన్నెండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి అందరూ సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉంటున్నారంటే దాని గల కారణము ఈ తెలంగాణ రాష్ట్రం కోసము కొన్ని వందల మంది బలిదానాలై వాళ్ళ ప్రాణ త్యాగాలు చేసి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినందుకు గాను ఈరోజు మనం అందరం తెలంగాణ రాష్ట్రంలో చల్లగా ఉండగలుగుతున్నాం. అందుకు గాను మన ముధోల్ నియోజకవర్గం నుంచి కూడా కొన్ని వందల మంది వ్యక్తులు ఈ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. వాళ్ళ యొక్క చరిత్ర ఈ మన సృష్టిలో ఉండిపోవాలి, వాళ్ళు పోరాడినటువంటి వాళ్ళ పోరాటం ఒక పేజీ రూపంలో ఉండిపోవాలన్న ఉద్దేశంతో మన జాదవ్ పుండ్లిక్ గారు ఇక్కడ తెలంగాణ ఉద్యమకారుల చరిత్ర పైన ఒక పుస్తకాన్ని రాయడం జరిగింది. దానికి గాను ఈరోజు మన ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు భోసలే నారాయణరావు పటేల్ గారు ఈ విధంగా మన పుండ్లిక్ సార్ గారికి సన్మానం చేసి ఈ పుస్తకాన్ని అక్కడ ఆవిష్కరించడం జరిగింది. అంతేకాకుండా ఈ పుస్తక రచయితగా మనకు పుండ్లిక్ సార్ ఉన్నప్పటికీ ఈ ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఉద్యమకారులకు అందరికీ సమకూర్చి వాళ్ళ జీవిత చరిత్రలను చెప్పినటువంటి వ్యక్తి మన డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు.
పుస్తక రచయిత జాదవ్ పుండలీకరావు సారు నాకు మంచి మిత్రుడు. దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి అనుబంధం ఉంది. మరి ఈ పుస్తకము ప్రచురించి రచయితగా చేసి దీనికి సహకరించిన ఈ అధ్యక్షులు నిర్మల్ జిల్లా తెలంగాణ ఉద్యమకారు డాక్టర్ ఎం రామకృష్ణ గౌడ్ గారు. నిజంగా మనం చేసిన పనులు ఎప్పుడు మర్చిపోతుంటాం. రాబోయే తరానికి ఏదైతే మనం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి, జరిగిన ఉద్యమం అనుకోండి, గతంలో కూడా అరవై తొమ్మిదిలో భయంకరమైన ఉద్యమం జరిగిన తర్వాత కూడా దాని ప్రతిఫలం రాలేదు. ఈ ఉద్యోగం కోదండరాం అనుకోండి, ఆచార్య కొత్తపల్లి జయశంకర్ అనుకోండి, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గారు గారి వరంగల్ సభలో డిక్లేర్ చేసిన తర్వాత ఉద్యమాన్ని కూడా చంద్రశేఖరరావు గారు ముందు నడిపించారు. సుష్మా స్వరాజ్ గారు కూడా బీజేపీ నుంచి పూర్తిగా బిల్లు పాస్ కావడానికి పార్టీలకు అతీతంగా అందరు చేశారు. మరి ముఖ్యంగా సోనియా గాంధీకి కూడా మనం ధన్యవాదాలు తెలపాలి. ఎందుకోసం అంటే తెలంగాణ ఇచ్చట మూలంలో తెలంగాణలో ఆంధ్రాలో కాంగ్రెస్ పూర్తిగా తూడ్చిపోయింది. ప్రజలు గ్రహించి పది సంవత్సరాల తర్వాత తెలంగాణ సోనియా గాంధీ ఇచ్చిందని, సోనియా సోనియా గాంధీ రుణం ఉంచుకోవద్దని తెలంగాణ ప్రజలు కూడా గ్రహించి ఈ అవకాశం మళ్ళా పరిపాలించడానికి ఇవ్వడం జరిగింది. ఏదేమైనా ఇది చరిత్రలో రాసిపెట్టిన విషయం. గతంలో సుష్మా స్వరాజ్ గారు మద్దతు ఇవ్వడం, సోనియా గాంధీ గారు త్యాగం చేయడం, తెలంగాణ పోరాటం కోసం వీధి నుంచి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, కార్మికులు, పత్రికా సోదరులు ప్రతి ఒక్కరు మన రాష్ట్రం మనం సాధించాలనే ఉద్దేశంతో అందరూ ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఏదేమైనప్పటికీ మన కళ సాకారమైంది. మరొక్కసారి నేను పుండలీకరావు సార్కు, రామకృష్ణ గౌడ్ గారికి ఇటువంటి జరిగిన కార్యక్రమాలు ఒక పుస్తక రూపంలో భావి తరానికి పాఠ్యాంశంలో ఏ విధంగా అయితే మనం ఉంటాం, ఒకవేళ ఇటువంటి కొన్ని సందర్భాలు వచ్చినప్పుడు మన విద్యాశాఖ మంత్రి కూడా ఇప్పుడు లేరు, వచ్చిన తర్వాత పాఠ్యాంశంలో ఒక భాగంగా కొన్ని మన సందర్భాలు జరిగినాయి, దాంట్లో పెట్టడంలో ఎలాంటి తప్పు కాదని నేను భావిస్తూ ఈ రచించిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.